Hello guys, welcome to Share Ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వ్యక్తిని రైతు భరోసాగా ఎకరానికి 10,000 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా రెండు విడతలు అని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి మనకైతే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు అని దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 10,000 అయితే ఇచ్చేది. తొలి విడత 5,000, రెండో విడత 5,000 పెట్టుబడి సాయంగా. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే పెట్టుబడి సాయంగా ఎకరానికి 15,000 అయితే ఇవ్వబోతుంది. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఈ పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతుంది తొలి విడత 700. కాబట్టి మొత్తానికి శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ఇటు రైతుల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి భారీగా అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. మొత్తానికి అయితే అర్హుల జాబితా సిద్ధం చేశారు, సర్వే కూడా సిద్ధం చేశారు. మొత్తానికి అయితే రైతుల దగ్గర నుంచి మార్గదర్శకాలు, సూచనలు కూడా సిద్ధం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే నివేదిక సిద్ధం చేసింది. కాబట్టి సీఎం కూడా సమర్పించింది. మొత్తానికి అయితే రేపైతే మనకైతే బ్యాంకు డబ్బులు జమ చేయబోతున్నారు. అందులో మనకైతే క్యాబినెట్ లో కూడా కీలక నిర్ణయం తీసుకున్నారు డబ్బులు విడుదల చేయాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేస్తారంట, ఎకరానికి 700 చొప్పున. కాబట్టి 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు. 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి మొత్తానికి అయితే శుభవార్త చెప్పొచ్చు. రేపైతే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా రైతు భరోసా కింద. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watch. Thank you.